హలో అండి, ఈ రోజు అయితే గ్రిల్ చికెన్ చేయబోతున్నాను. చాలా సాఫ్ట్ గా, జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంది. దీని కాంబినేషన్ లో గ్రీన్ చట్నీతో సర్వ్ చేశాను. చాలా చాలా బాగుంది. ముందుగా దీనికోసం చికెన్ ని ఇలా లెగ్ పీస్ తీసుకొని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలానే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ పెరుగు, అలానే ఒక నిమ్మకాయని ఇలా రసం వేసుకోవాలి. దీంతో పాటు కొంచెం ఆయిల్ కూడా వేసి ముక్కకు మసాలా అంతా మంచిగా పట్టేలాగా కలిపేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక half an hour to 1 hour marinate చేసి పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లో పుదీనా, కొత్తిమీర, అలానే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రెప్పలు, దీంతో పాటు కొంచెం ఉప్పు, అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. మీకు కావాలంటే కొన్ని వాటర్ వేసుకొని బ్లెండ్ చేసుకోవచ్చు. చూసారా, మన గ్రీన్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను చికెన్ని ఓవెన్లో చేస్తున్నాను. సో బేకింగ్ ట్రేలో అయితే ఇలా సిల్వర్ ఫాయిల్ వేసుకొని ఇలా పెట్టేశాను. లేదు అనుకుంటే మీరు పాన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకొని పాన్ పైన అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆల్రెడీ ఓవెన్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ప్రీ హీట్ చేసి పెట్టిన ఓవెన్లో 180 డిగ్రీస్ దగ్గర 20 మినిట్స్ అయితే మళ్ళీ నేను బేక్ చేసుకున్నాను. ఒక 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను నేను మళ్ళీ. చూసారా, ఇక్కడ మంచిగా చికెన్ అయితే గ్రిల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకొక సైడ్ తిప్పేసుకొని మళ్ళీ ఇంకొకసారి అయితే గ్రిల్ చేసుకోవాలి. అప్పుడే మనకు కింద మసాలా అంతా మంచిగా ఫ్రై అవుతుంది. లేదు అంటే మీరు డైరెక్ట్గా కూడా గ్రిల్ అయితే పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక 20 మినిట్స్ అయితే దీన్ని అయితే గ్రిల్ చేసుకున్నాను. అంతే, సింపుల్ గా మన గ్రిల్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం చేసి పెట్టుకున్న గ్రీన్ చట్నీతో సర్వ్ చేస్తే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. వీడియో.